అనమాట. అక్కడే భాగవతం చదివారు. ఇప్పుడు ఒక విచిత్రమైన సంకల్పంతో రామ కథ, రామాయణ పఠనం అనేది చేస్తున్నారు. ఆ రామాయణ పఠనం అనే దాన్ని నూట ఎనిమిది దేవస్థానాల్లో చేయాలనే ఒక సంకల్పం కూడా చేసుకున్నారు. తద్వారా ఏటిగడ్డ ఆంజనేయ స్వామి భజన బృందము దేవస్థానంలో అయిపోయిన తర్వాత ఇప్పుడు విద్యానగర్ ఆంజనేయ స్వామి దేవస్థానంలో మూడు రోజులు, ఏటిగడ్డ ఆంజనేయ స్వామి దేవస్థానంలో మూడు రోజులు చేస్తున్నారు. ఆ సంకల్పం ఇంకొంచెం పెద్దగా అయిపోయి నూట ఎనిమిది దేవస్థానాల్లో రామాయణ పుస్తకాలు ఇచ్చి అక్కడ వాళ్ళతో చదివించే ఏర్పాట్లు చేద్దామని ఒక చిన్న సంకల్పం చేసుకున్నాం. అంటే బయటికి కనబడరు కానీ కాషాయం కండువాలు వేసుకొని మూడు నామాలు తిప్పేసుకొని నాకన్నా గొప్పోళ్ళు లేరు, నాకన్నా విష్ణు సహస్రనామం చెప్పేవాళ్ళు లేరు, నాకన్నా రామనామం చెప్పేవాళ్ళు లేరు అని విర్రవీగే వాళ్ళకన్నా వెనకాల ఉంటూ ధర్మానికి సహాయం చేస్తున్నటువంటి గొప్ప బృందం ఇది. ఇప్పుడు మూడవ అంకంగా కొడిగేపల్లిలో ఉన్న శివాలయం వాళ్ళు మాకు వచ్చి అడిగారు, రామాయణ పుస్తకాలు మేము మాకిస్తే మేము చదువుకుంటామని. వాళ్లకు పుస్తకాలు అందించడం జరిగింది. అదేవిధంగా ఏ బృందం వాళ్ళు ముందుకొచ్చి మేము రామాయణం చదువుకుంటామంటే దానికి సంబంధించిన వ్యవహారం మొత్తం తెలియజేస్తాం. చదివే వాళ్ళు ఉంటే ఎలా చదవాలో కూడా చెప్పిస్తాం. ఇది కాదా సౌభాగ్యము? ఎందుకంటే ఆది పురుషుడు ఎవరా?
శ్రీరామచంద్రుడు.
అర్థమైపోయింది ఆయనకి. చిన్నపిల్లలకి ఆది పురుషుడు ఎవరు అంటే ప్రభాస్, రామాయణం ఏమి అంటే ఆది పురుషు సినిమా. ఇంకా కొంతమంది మహాతల్లులు ఏం చెప్తారంటే, నాకు రాముడు లాంటి అన్నొద్దు, రావణాసురుడు లాంటి అన్న కావాలా అంటారు. స్పెషల్లీ చదువుకుంటున్న వాళ్ళు. ఎందుకంటే చదువులు లేని వాళ్ళు ఇంట్లో ఉండి బాగుంటారు పద్ధతిగా. చదువుకున్న వాళ్ళు మూర్ఖులు కదా, మాకన్నా గొప్ప వాళ్ళు లేరు అనుకున్నవాడే మూర్ఖుడు. నాకు రావణాసురుడు లాంటి అన్నుంటే మేలు, ఎందుకు? చెల్లెల కోసము ఎంతో కష్టపడినాడు. ఏమ్మా అదే శూర్పణఖ నువ్వైతే నీ భర్తను వేరే వాళ్ళు అడిగితే నువ్వు ఇచ్చేస్తావా? ఇస్తారా? మళ్ళీ శూర్పణఖ ఎట్లా గొప్పదవుతుంది, రావణాసురుడు ఎట్లా గొప్ప గొప్పడవుతాడు? నువ్వు రావణాసురుడు గొప్పది అని నువ్వు అన్నావంటే శూర్పణఖ మాత్రం నువ్వు వేరే భర్తను కోరుకోవాలా, ఇచ్చేయాలా? అవి రెండు అవుతాయా? కాకున్నప్పుడు గొప్పలు ఎట్లా అవుతారు? ఎన్నో సీతమ్మను అగ్ని పరీక్ష చేయించాడు రాముడు, చెడ్డోడు. అంటే కొత్తగా వచ్చిన జనరేషన్కి ఉండే ఇవన్నీ సమస్యలు అనమాట. సీతమ్మని ఎట్లా చేపిస్తాడు అగ్ని ప్రవేశము? చేపించినాడు కాబట్టి రాముడు చెడ్డోడు. ఆ రోజు రామచంద్రమూర్తి అమ్మవారిని అగ్ని ప్రవేశం చేయించాడు. భర్తగా అగ్ని ప్రవేశం చేయించలేదు, ఒక రాజుగా అగ్ని ప్రవేశం చేయించి అమ్మవారి పాతివ్రత్యాన్ని కాపాడాడు. మనకందరికీ ఒక మొగుడిగా ఓడిపోయిన భర్తగా ఈ యుగం వరకు సీతమ్మను పతివ్రత అనేలాగా నిలబెట్టాడు ఆయన. ఆ రోజుగానే ఆయన చేపికిపోయిందంటే ఈ రోజు మనమే ఎంతమంది ఏందనుకుంటా అంటే. కాబట్టి రాముని కథ తెలుసుకోవాలి అంటే చదివితేనే అర్థమవుతుంది. లక్ష్మణ రేఖ రాసినాడా? లక్ష్మణ రేఖ సీతమ్మ దాటింది కదా, దాటితేనే కదా రావణాసురుడు తీసుకోపోయాడు. అది అబద్ధం. లక్ష్మణ రేఖ అనేది రామ.